టెక్కలిలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరగాల్సిన అన్నదాత పోరు ర్యాలీకి పోలీసులు అడ్డగింతలు పెట్టారు. యూరియా బ్లాక్ మార్కెట్, రైతులకు జరుగుతున్న అన్యాయానికి నిరసనగా జాతీయ అధ్యక్షుడు వైఎస్ జగన్ పిలుపు మేరకు మంగళవారం టెక్కలిలో ర్యాలీ నిర్వహించేందుకు ఇన్ఛార్జ్ Parada Tilak ముందడుగు వేశారు. అయితే టెక్కలి డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు ముందుగానే మోహరించి ర్యాలీని అడ్డుకునే ప్రయత్నం చేశారు. తిలక్ వ్యూహాత్మకంగా శ్రేణులతో కలిసి బయలుదేరిన పోలీసులు ఆయనను నిలువరించి కార్యకర్తలను నౌపాడ, కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, టెక్కలి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదే సమయంలో వందలాది రైతులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆర్డీఓ కార్యాలయానికి చేరి వినతి పత్రం అందజేశారు.
దొరుకుతుందని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి ఇచ్చినారు. వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న నియోజకవర్గంలో యూరియా ఇవ్వకపోయి రైతులు అడుగుతుంటే కలెక్టర్లు, డిఎస్పీలు, సిఐలు, పోలీసులతోనే ఇదా. మీరు రండి, అక్కడికి వెళ్దాం. మా డిఎస్పీ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషనే కదా మేము చేసింది. మేము శాంతియుతంగా మీ సమక్షంలోనే రిప్రజెంటేషన్ ఇస్తాము. రండి, పదండి,
మీతో పాటు మేము వస్తాం. ఒక ఐదుగురు వరకు, ఐదుగురు వరకు
రండి. మీరు ఎంతమంది అయితే అంతమందే రండి. మీరు ఎంతమందికి మీరు అలౌ చేస్తారు?
మండలంకి 10 మంది లెక్క వదలండి. మా మండలంలో బాధలు చెప్పాలి కదా.
మీతో పాటు
సార్ మేమేమి కోరింది కూడా కాదు, మేము రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాము.
ఐదుగురు 5 నుంచి 10, 5 to 10
మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అలౌ చేయండి. దీనికి అరెస్ట్ ఎందుకు?
రిప్రజెంటేషన్ చేయిస్తామండి.
మరి పదండి, పదండి, మీతో వచ్చేస్తాం, పదండి.
రిప్రజెంటేషన్ కోసం కాదు, 5 to 10 మెంబర్స్ వరకు అలౌ చేస్తాం.
మీరు మీ పక్క నుంచే రెడీ వెళ్తాము.
5 to 10 members allow చేస్తాం.
అలాగే రండి, 5 to 10 members రండి.
మీ వెహికల్ ఎక్కండి.
మా వెహికల్ వెహికల్ లేదు, నేను అక్కడికి వచ్చేస్తాను, పదండి.
లేదు, ర్యాలీ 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 ర్యాలీ.
కాదు మీరు ఇక్కడ రండి, అక్కడ బయటికి రండి, తలుపులు తీయండి ముందు. సార్ ఈవేళతోనే సీఏ గారు, ఈవేళతో ఈ ప్రోగ్రామ్స్ అయిపోవు. 5 సంవత్సరాలు మేము నడిపించాలి, 5 సంవత్సరాలు మీరు డ్యూటీ చేయాలా? కోఆపరేట్ చేయండి.
మీ వెహికల్ ఎక్కండి, తీసుకెళ్తాం. వెహికల్ ఎక్కండి.
మీరు వెహికల్ లేదండి, ఇప్పుడు మాకు వెహికల్ మీ వెహికల్ తీసుకెళ్ళండి రండి.
మా వెహికల్, మీ వెహికల్ కాదు,
మా వెహికల్ లేదు, నాది లేదు కదా, నాకు వెహికల్ లేదు కదా, నాది కాదు వెహికల్. నా వెహికల్ కూడా మీరు ఉంచినారా?
మీ వెహికల్ మేమేం చేస్తాం.
రండి, మరేంటి మీరు రండి, మీరు వచ్చి ఎంతమందికి అయితే అంతమందికి.
యూరియా ప్రైవేట్ డీలర్ల దగ్గర ఉన్న యూరియా, ప్రైవేట్ డీలర్ల దగ్గర ఉన్న urea. CM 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 Atchannaidu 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 police జులుం.
ఇప్పుడు వరకు సమయాన్ని మనం పాటించే కదా, కనీసం రిప్రజెంటేషన్ కూడా ఇదేంటి సార్ ఇది?
సార్ మరి ఇప్పుడు 1 అవర్ అయింది రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎందుకు?
కాదే డిఎస్పీ గారే మమ్మల్ని ఇచ్చేసి వాళ్ళు నీడలో కూర్చుంటారా? డిఎస్పీ గారు కారులో, ఏసీ కారులో కూర్చున్నారు. డిఎస్పీ గారు ఏసీ కారులో కూర్చొని మాకు ఇచ్చేయడమా?
పదండి సార్, ఎందుకు తీయండి సార్, గేట్ తీయండి సార్, పదండి తీయండి.
మరి పదండి సార్, ఎందుకే మరి ఇప్పుడు వరకు ఎంతసేపు ఇచ్చేస్తే మేము అది కరెక్ట్ కాదండి. ఏడు చేస్తే చేయండి, ఏడు చేస్తే చేయండి, ఎందుకు ఇవన్నీ? పదండి, మీరు అది మాట చేయకండి. మీరు ఏం జాగ్రత్త చేస్తారు? మీరు మమ్మల్ని కావాల్సిన చేస్తారు కాదండి, ఎంత చేయాలో చేస్తారు. చెప్తుంటే అర్థం కావడం లేదు. డిఎస్పీ గారి మీద
వస్తాను వస్తాను, మీరు ఎక్కడ అక్కడ వరకు వెళ్ళండి, పర్లేదు, వెళ్ళండి, వెళ్ళండి. జీపానికి మనం నడిచేద్దాం పదండి. అక్కడ వరకు వదలండి. నేను ఎక్కడ ఉన్నాను, సార్ దగ్గర ఉన్నాను, వస్తాను.
బాబా బాబా పడిపోడు. సెంటర్లో సెంటర్ ఫుల్ జనాలు ఉన్నారు ఇక్కడ. ఆగు ఆగు ఆగు. ఇటు పక్క, ఇటు పక్క పోలీస్ స్టాండ్ ఇటు పద, తిప్పుకుంటూ పోయింది. ఆగు ఆగు.